నీ వస్త్రాలంకరణ అందరి కళ్ళు నీ వైపుకు తీసుకోవడం కోసం అయితే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ఈ రూల్ ఒక్కసారి, ఈ నియమం ఒక్కసారి ఆలోచించండి. అందరి కళ్ళు నా మీద ఉండాలి అన్న ఆలోచనతో వస్త్రాలంకరణ నువ్వు చేసుకుంటే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి ఒకసారి. నీ వైఖరిని ఒకసారి పరీక్షించుకోవాలి. ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా, ఎవరికైనా. అలాగే నా భర్తకు నేను అందంగా కనిపించాలి అన్న వైఖరితో నువ్వు వస్త్రాలంకరణ చేసుకోవడంలో ఏ తప్పు లేదు, అలా చేసుకోవాలి. నీ భర్తకు నువ్వు అందంగా కనిపించకుండా సింపిరి సింపిరిగా ఇంట్లో ఉంటూ బయటకు వెళ్ళేటప్పుడు ఓ పూసేసుకుని వెళ్ళావనుకో, ఏం కమ్యూనికేట్ చేస్తున్నావు నీ భర్తకి?
అనుమానాలు.
He is not important. ఆయన నువ్వు కాదు నాకు ప్రధానం, మిగిలిన వాళ్ళందరూ నన్ను చూడాలి, అది నా ప్రాధాన్యత అని చెప్తున్నావు. అక్కడ వైఖరిని మార్చుకోవాలి.